ధర్మం స్వాగతం ఇన్సిడెంట్ అరౌండ్ థర్టీ జరిగింది ఈ రోజు మధ్యాహ్నం కాసేపట్లో ఆఫ్టర్ వన్ థర్టీ వన్ వన్ టూ కి కాల్ వచ్చింది వెంటనే పోలీసు వాళ్ళు బయలుదేరి వచ్చి వచ్చారు అమ్మాయిని కూడా వెంటనే పక్కన ఉన్న హాస్పిటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది ఇప్పుడు లోపల సో ముద్దాయికి ముద్దాయిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది తొందరలో ఫాస్ట్ ట్రాక్ చేసి కఠినమైన శిక్షణి వచ్చి వాడారు కత్తి వాడారండి కత్తి కూడా సినిమా కళ్ళకి ఎన్ని చోట్ల పొడవడం అట్లా ఏమైనా గుర్తించడం ఏమైనా జరిగిందా తెలుగుస్తాయి సో సీన్ ఆఫ్ స్ట్రగల్ కూడా ఉంది స్ట్రగల్ కూడా జరిగింది తర్వాత కంపార్ట్ అప్ విశాఖపట్నం అతను ఇప్పుడు వచ్చాడు నవీన్ ఏ టైంలో అప్రాస్పెట్ ఇప్పుడు మేము ఈ రోజు పట్టుకున్నాం కదా ఇప్పుడు ఇంట్రూడేట్ చేస్తే డీటెయిల్స్ తెలుస్తుంది ఎప్పుడు వచ్చాడు డీటెయిల్స్ సార్ ముఖ్యంగా విశాఖపట్నంలో ఫ్యూ మంత్స్ బ్యాక్ న్యూ పోర్ట్ లిమిట్స్ అది ట్రై అది ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ జరిగింది అది నవంబర్ లో జరిగింది అది అమ్మాయి పూర్తిగా రికవర్ అయ్యారు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారంటే అమ్మాయితో రెగ్యులర్గా నేను టచ్లో ఉన్నాము వాట్ అబౌట్ క్యూజ్ సో అక్యూజ్ కోసం మా టీమ్ నుండి అక్కడే ఉన్నారండి జమ్ము దగ్గర యాక్యూజ్ మాత్రం ఇంటికి రావట్లేదు యాక్యూజ్ ఎప్పుడు ఇంటికి వస్తే వెంటనే నవీన్ వచ్చేసి వేగబాండ్ ఏజ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ డిగ్రీ చదివారని అమ్మాయి తల్లిదండ్రులకు చెప్పారు డిగ్రీ చదివరా లేదా అది మనం ఫర్దర్ కోసం అమ్మాయి తరపున ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారండి కానీ అప్పుడు ఇది తల్లిదండ్రులకు అబ్బాయి ప్రవర్తన నచ్చలేదు అందుకే ఓపెన్ గా నిరాకరించకున్న వాళ్ళు ఒక వన్ ఇయర్ ఆగుదాం తర్వాత నిర్ణయం తీసుకుందాం అని చెప్పారు సో అలా జరిగింది అప్పుడు ఆ పైకి కోపం వచ్చిందట ఎందుకు